Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనము. సహోదరి సహోదరులారా, సంఘాలతో పరిశుద్ధాత్ముడు చెప్పే మాటలు వినేవారికి ఒక ప్రోత్సాహాన్ని అందిస్తూ ఏసయ్య ఈ మాట పలుకుతున్నాడు. ఏసయ్య తన వాక్యంలో మనకు ఏమి చెప్తున్నాడో చదవడం, వినడం ఒక విషయమైతే దాని ప్రకారం జీవించడం మరో విషయం. వాక్యాన్ని విని లేదా చదివి దాని ప్రకారం జీవించని వ్యక్తి అద్దంలో తన సహజ ముఖాన్ని చూసుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోయే వ్యక్తితో పోలి ఉంటాడని యాకోబు సెలవిచ్చాడు. అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడవుతాడు. కాబట్టి మనము విని మరచువారము కాక క్రియను చేయువారమై ఉండాలి. అలాగే జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడని యేసయ్య చెప్పాడు. రెండవ మరణం అంటే దేవుని నుంచి శాశ్వతంగా వేరైపోవడం. ఇది సమస్తమైన శాంతికి, ఆనందానికి, ధన్యతలకు మూలాధారమైన దేవుని సన్నిధి నుంచి అనంతమైన ఎడబాటు, అంటే పూర్తిగా నాశనం అయిపోవడం. ఉనికిలో లేకుండా నిర్మూలమైపోవడం కాదు గాని భయంకరమైన శాశ్వత వినాశన స్థితి. ఇలాంటి స్థితి జయించే వారికి కలగదని యేసయ్య చెప్తున్నాడు. క్రొత్త నిబంధన గ్రంథంలో జయించడం అంటే ఎన్ని శ్రమలు, శోధనలు, హింసలు కలిగిన లోకం, శరీర స్వభావం, సాతాను మనల్ని ఎంత ఎదిరించినా జీవితాంతం వరకు క్రీస్తు మీద నమ్మకం ఉంచుతూ ఉండడం. జయించేవారు విశ్వాసంలో నమ్మకంతో ముందుకు సాగిపోతూ తాము అలా చేస్తున్నామని రుజువుపరుస్తూ ఉంటారు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. వారు లోక సంబంధులు గనుక లోక సంబంధులైనట్టు మాట్లాడుదురు. లోకము వారి మాట వినును. మనము దేవుని సంబంధులము. దేవుని ఎరిగినవాడు మన మాట వినును. దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము అని. ప్రియులారా, దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడెవడునూ పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను తాను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వాణ్ణి ముట్టడు. మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందున్నదనియు ఎరుగుదుము. మనము సత్యవంతుడైన వానిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. యేసయ్య ఈ విధంగా అంటున్నాడు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి అగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. మిమ్మును అనాథలనుగా విడువను, మీ వద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడూను చూడదు, అయితే మీరు నన్ను చూతురు. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు అని. సహోదరి సహోదరులారా, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అని, జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడని నీవు సెలవిచ్చావు. తండ్రి, నీకు స్తోత్రములు. దేవ, మేము నీ యందు విశ్వాసముంచి ఎన్ని శ్రమలు, శోధనలు, హింసలు కలిగిన లోకం, శరీర స్వభావం, సాతాను మమ్మల్ని ఎంతగా ఎదిరించినా జీవితాంతం వరకు నీ మీద నమ్మకం ఉంచుతూ విశ్వాసంలో ముందుకు సాగిపోయే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, మేము విని మరచువారము కాక క్రియను చేయువారమై ఉండి ఈ లోకంలో జయ జీవితం జీవించుటకు కృప చూపమని, నీ ఆత్మను మాకు అనుగ్రహించి ఎల్లప్పుడూ నీవే మాలో నివసించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.